నమ శివాయ శివానుగ్రహం పొందాలంటే తప్పనిసరిగా ఇలా చేయండి అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఓకే ఫ్రెండ్స్ ఇక వీడియోలోకి వెళ్దామా శివానుగ్రహం పొందాలంటే తప్పనిసరిగా ఇలా చేయండి శివానుగ్రహం పొందుటకు శాస్త్రం చాలా మార్గాలు చెప్పింది అందులో కొన్నింటిని మనం తెలుసుకుందాం ఒక్కడే శివుడైనప్పటికీ ఉదయకాలంలో దక్షిణామూర్తిగా మధ్యాహ్నం వేషునిగా సాయంత్రం పార్వతీ సహితునిగా ధ్యానించడం ఈశ్వరానుగ్రహాన్ని కలుగజేస్తుంది సాలగ్రామం బాణలింగం పాదరసలింగం రాతిలింగం బంగారులింగం ద్విజ ప్రతిష్ఠత లింగం సిద్ధులు దేవతలు ప్రతిష్ఠించిన లింగం స్ఫటికలింగం రత్నలింగం జ్యోతిర్లింగాలకు నివేదించిన ప్రసాదం స్వీకరించడం వల్ల అనేక ప్రాయశ్చిత్తములతో కూడిన చాంద్రాయణ వ్రతం ఆచరించిన ఫలితం వస్తుంది నెక్స్ట్ శివ పూజ అనంతరం అంజలి ముద్రలో పువ్వులను పట్టుకొని ఈ విధంగా ప్రార్థించాలి ప్రార్థన అయ్యాక దానం చేయడం వలన సంపూర్ణ ఫలితం లభిస్తుంది అనేవో పవాసేన యజ్ఞాతం ఫలమేవచ తానైవ ప్రియాతాం దేవ శంకర సుఖదాయక నియహే ఏ హే మహాదేవృతైవ తజాజ్ఞాయ విసృజ్య మమీన్ వ్రత జాతమనుతమం వ్రతేన దేవక్తికృత సంతుోవర్వాధ్యకృపాం కహేపరి పుష్పాంజలి శివే ద్వ తధ్యాన యథావిధి సమస్కృత్య శివాయ నియమంత విసర్జయేత్ నెక్స్ట్ అన్ని పాపములను నాశనం చేయగల వ్రతములలో శివరాత్రికి సమానమైనది మరొకటి లేదు శాస్త్రంలో నిర్దేశించిన విధంగా శివరాత్రి నాడు జాగరణతో కూడిన ఉపవాసం చేసేవారికి మోక్షం కలుగుతుందనడంలో సందేహం లేదు మూడు లోకాలలోనున్న పుణ్యతీర్థాలన్నీ సూక్ష్మ రూపంలో మారేడు చెట్టు మూలంలో ఉంటాయి మారేడు చెట్టు మూలంలోనున్న నీటిని తలపై జల్లుకున్నవాడు సకల తీర్థాలలో స్నానం చేసిన ఫలితాన్ని పొంది పావనుడవుతాడు మారేడు చెట్టు మొదలులో శివలింగాన్ని పెట్టి పూజించినాడు పుణ్యాత్ముడై శివ సాయుధ్యాన్ని పొందుతాడు నా యస్య శివ నైవేద్య గృహానిచ్చే ప్రజాయితే నా పాపిష్టో గరిష్ట స్యాత్ నరకం ఎపి ధ్రువం శివ నైవేద్యం భక్తిగా ఆనందంగా శిరసార మృక్కి ప్రయత్నపూర్వకంగా శివ స్మరణ చేస్తూ ఆరగించాలి ఎవరికి శివ నైవేద్యం పుచ్చుకోవాలనిపించదో అటువంటి వారు మహాపాపాత్ములు నరకాన్ని చేరతారనడంలో సందేహం లేదు నెక్స్ట్ అభిషేకం వల్ల ఆత్మశుద్ధి గంధ సమర్పణ వల్ల పుణ్యం నైవేద్యం పెట్టడం వల్ల తృప్తి ఆయుర్వృద్ధి ధూపం చే వెయ్యడం వల్ల ధనప్రాప్తి ప్రయోజనాలు సిద్ధించడం దీప సమర్పణ వల్ల జ్ఞానప్రాప్తి తాంబూలం ఇవ్వడం వల్ల భోగములు కలుగుతాయి కాబట్టి ఈ ఆరు ఉపచారాలు ప్రయత్నపూర్వకంగానైనా చేయాలి శివునకు చందనము మొక్కలు కానీ బియ్యంతో చేసిన అక్షతలు నల్ల నువ్వులతో కానీ పూజించడం వల్ల శివానుగ్రహం కలుగుతుంది శివుని పూజకు ఎనిమిది ప్రధాన నామాలు శ్రీ భవాయ నమ శ్రీ శర్వాయ నమ శ్రీ రుద్రాయ నమ శ్రీ పశుపతయే నమ శ్రీ ఉగ్రాయ నమ శ్రీ మహతే నమ శ్రీ భీమాయ నమ శ్రీ ఈశానాయ నమ నెక్స్ట్ చండేశ్వరుడికి అధికారం ఉన్న దేవాలయాల్లో మాత్రమే శివ నైవేద్యం తినరాదు కానీ బాణలింగాలు సిద్ధలింగాలు స్వయంభూలింగాలు ఉన్న దేవాలయాలలో చండాధికారం ఉండదు కనుక అక్కడి ప్రసాదాన్ని భక్తిగా స్వీకరించాలి శివరాత్రి నాడు అహోరాత్రం జితేంద్రియుడై ఉపవాసాదులతో యథాశక్తిగా శివుని అర్చించాలి ఒక సంవత్సరం అంతా శివార్చన చేసిన ఫలితాన్ని శివరాత్రి వ్రతం నాడు శివుని అర్చించడం వలన పొందవచ్చును ఏ నిందంతి మహేశ్వర త్రిజగత మధారభూతహర యే నిందంతి త్రిపురదారణకర దోషస్సు తర్శనే తేవై శంకర సూకరాక్రోష్టు కి కిటోపమం జాతీ పాప పరమాస్తే నారక కేవలం శివుని త్రిపున్రధారణ చేసిన శివభక్తులను నిందించేవారు అనేక పశు పక్ష్యాది జన్మలెత్తి అనేక నరక బాధలు అనుభవిస్తారు అష్టమి సోమవారం కృష్ణపక్ష చతుర్దశి మహాశివరాత్రి ఈ నాలుగు శివ పూజకు ప్రశస్తం ఓం నమ శివాయ ఓకే ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ వెరీ మచ్